ఎక్సెస్ పబ్ లో నిన్న రాత్రి జరిగిన గొడవకి డాన్ సీను అనే వ్యక్తే కారణమని తెలుస్తోంది. దెబ్బలు తిన్న వ్యక్తి ప్రవీణ్ దుగ్గల్ అని, అతను ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ దుగ్గల్ కొడుకని పోలీస్ వర్గాలు దుగ్గల్ దుబాయ్ నుంచి నిన్ననే హైదరాబాద్ వచ్చారు.
ముఖేష్ దుగ్గల్ కొడుకా?
అతను తన
సరిగ్గా కొట్టాల్సిన కొట్టామన్నమాట.
సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయం గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. డాన్ సీను ప్రవీణ్ దుగ్గల్ని కొట్టడం కరెక్టా కాదా? కరెక్ట్ అయితే ఎస్ అని, కాకపోతే నో అని టైప్ చేసి 50505 కి SMS చేయండి.
ఒరే రామారావు, చూడరా సిటీలో జనం అందరూ మన గురించి ఎలా డిస్కస్ చేసుకుంటున్నారు.
ఆ దేవుడు కొంతమంది పుట్టిస్తాడు రా మంచి పనులు చేయడానికి, నిన్ను మాత్రం పెంట చేయడానికి పుట్టించాడు.
I like it.
అవునరా, నీ గురించి సిటీ అంతా తెలిసింది, ఇంతకీ తెలియాల్సిన వాళ్ళకి తెలిసిందంటావా?
నువ్వు వెళ్ళి చెప్పరా.
అవసరం లేదురా, నేనే చెప్పేసా అడ్రస్ తో సహా.
ఎవరు చెప్పు?
సిటీలో ఎవరా పవర్ఫుల్?
నర్సింగ్.
అందుకే మాచిరాజు ఫోన్ చేశా.
Too much confusing.
ఒరే ఆల్రెడీ పవర్ఫుల్, ఆ నర్సింగ్ మనతో పనే ఉంటుందిరా, అందుకే వీడికి ఫోన్ చేశా. ఈ బాడికి వచ్చేస్తా.
ఇక్కడ సీన్ గాడు ఎవర్రా? సీన్ గాడు ఎవడా?
ఎందుకు కొట్టాడన్నయ్య?
డాన్ సీన్ అంటే నువ్వేనా?
నీ క్లారిటీ నాకు బాగా నచ్చింది రోయ్. నేనే.
అన్న నిన్ను రమ్మంటున్నాడు.
మరి వీళ్ళనే
మధ్యలో మేమెందుకు?
మధ్యలో ఏంట్రా, మొదటి నుంచి మీరు ఉన్నారు కదా.
మీరు రండి.
డాన్ సీను లాంటి వాడు నాకు బాయ్ ఫ్రెండ్ గా దొరకాలి గానీ I'm so lucky, you know, I'm in love with him.
ఏంట్రా వీడికి ఎంత పాపులారిటీ?
అబ్బో అబ్బో, డెకరేషన్ అదిరింది రోయ్. బాగా అలవాటు పడండి, రేపటి నుంచి మన వర్కింగ్ ప్లేస్ ఇదే.
దుగ్గల సబ్ కొడుకుని ఎందుకు కొట్టావు?
ఆ మొక్క మాషాజ్ అడిగితే చెప్తాం, ఆడు చెంచాగాడికి కాదు. ఎవడ్రైడే?
నేను Machiraju.
Sir sorry sir, Machiraju అంటే రెబల్ స్టార్ కృష్ణరాజు అంత ఉంటారు అనుకున్నాను. మీరేంటి సార్ ఇంతుండి ఈ సిటీని గడగడలాడించేస్తున్నారు?
సరే సరే, వాటిని ఎందుకు కొట్టావు?
పబ్లిసిటీ కోసం.
పగతో కొట్టే వాళ్ళని చూసాం, పేమెంట్ తీసుకుని కొట్టే వాళ్ళని చూసాం. పబ్లిసిటీ కోసం కొట్టడం ఏంట్రా?
పగతో కొడితే ఎమోషన్, పేమెంట్ కోసం కొడితే ప్రొఫెషన్.
అరే నీదో
అంబిషన్, ఎప్పటికైనా డాన్ అవ్వాలని.
డాన్ అవ్వాలంటే ఎవరినైనా కొడతావా?
ఎవరినైనా, అవసరం అయితే నిన్ను కూడా.
ఏయ్ గన్స్ దించట్రా. వాడిని కొట్టావు సరే, నాకెందుకు ఫోన్ కొట్టావు?
ఇప్పుడు పాయింట్కి వచ్చారు. సిటీలోకి ఎంటర్ అవగానే మీ గురించి ఆ నర్సింగ్ గురించి ఎంక్వైరీ చేశా. మీకంటే ఆ నర్సింగే పవర్ఫుల్ అని బయట టాక్. నాలాంటి అవసరం మీకుంటుందని గెస్ చేశా, అందుకే ఫోన్ కొట్టా.
నీలాంటి బేవార్స్ గాని అన్న గ్యాంగ్ లో చేర్చుకుంటాడు అనుకున్నావా?
నీలాంటి లఫుడ్ గా చేరినప్పుడు నేను చేయటంలో తప్పే ఉంది. వద్దురు, దీంతోనే కోసేయగలను.
ఎక్కువ చేస్తున్నావు
బాబీ. నో నో, అగో అగో, కంట్రోల్ కంట్రోల్. ప్లానింగ్, నీ స్ట్రాటజీ, నీ గ్యాసింగ్ అన్ని బాగున్నాయి, కానీ ఒక్క విషయంలో తప్పు చేశావు.
ఏంటో?
నిన్ను నా గ్యాంగ్ లో చేర్చుకోవటం కన్నా చంపడంలోనే నాకు ఎక్కువ అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఎలాగో చెప్తా. నర్సింగ్ గాడు దుగ్గల్ సపోర్ట్ తో రెచ్చిపోతున్నాడు. ఇప్పుడు నిన్ను చంపి నేను దుగ్గల్కి దగ్గర అవుతా. ఈ ఛాన్స్ ని ఎలా వదులుకుంటాను? ఏయ్, దుగ్గల్కి ఫోన్ కొట్టు.
అలాగే.
నమస్తే దుగ్గల్ సాబ్. నేను మాచిరాజుని.
నాకెందుకు ఫోన్ చేశావు?
నేను చేసిన తప్పు దిద్దుకోవడానికి దుగ్గల్ సాబ్. సిటీలో మీ పనులు చేయడానికి ఆ నర్సింగ్ ఉన్నాడు. మరి నా పవర్ కూడా మీకు తెలియాలి కదా, అందుకే మీ అబ్బాయిని కొట్టిన డాన్ సీను నేను పట్టుకున్నాను.
వేసేవాడిని తూట్లు తూట్లు చేసి చంపే సాలేగాడిని. నీకెంత కావాలంటే అంత ఇస్తాను. చచ్చిపోయాడా? చచ్చిపోయాడా?
అయిపోయాడు.
సబాష్ మాచిరాజు, ఈ రోజు నుంచి నువ్వు కూడా నా మనిషివే. నీకు ఏం కావాలన్నా అడుగు.
ఈ మాట చాలు దుగ్గల్ సాబ్, నాకు డబ్బులొద్దు. ఈ రోజు నుండి నన్ను కూడా నీ మనిషి అనుకుంటే చాలు. వీడి చావు మీకు నా గిఫ్ట్. చిల్లర్ నా కొడక, కచరా హటావ్.
ఈ ట్విస్ట్ ఏంటండి?
ఇంతకాలం నా గ్యాంగ్ లో ఉంటూ వాడి కోసం పనిచేస్తున్న వీడిని తప్పించా. దుగ్గల్ దృష్టిలో డాన్ సీనును చంపి దోస్తయ్యా. ఇప్పుడు నిన్ను వాడి ఆ నర్సింగ్ ని భూస్థాపితం చేస్తా.
అంటే మీ గ్యాంగ్ లో నన్ను చేసుకున్నట్టేగా?
చేర్చుకున్నట్టే. ఈ రోజు నుండి కొంతకాలం నువ్వు డాన్ సీనువి కాదు, ఉత్త సీనువి మాత్రమే.
నేను ఒప్పుకోను. మీ గ్యాంగ్ లో చేర్చుకోకపోయినా పర్వాలేదు, పేరు మార్చుకునే సమస్య లేదు.
నీకు పొజిషన్ కావాలా, పేరు కావాలా?
రెండు కావాలి.
రెండు. పొజిషన్ కావాలంటే కొంతకాలం నువ్వు పేరుని సాక్రిఫైస్ చేయాలి.
कुछ पाने के लिए कुछ खोना पड़ता है।
ఓకే బాస్, ఓకే, కొంతకాలం అంటారా, అడ్జస్ట్ అయిపోదాం.
అలాగే.
ఓకే,
అయితే ఎంజాయ్ చేయి. ఏం కావాలో అడుగు.
మీ కళ్ళజోడు కావాలి.
ఎందుకు?
దాని మీద డి రాసింది. డి అంటే డానే కదా సార్?
ఓ,
ఆ పైప్ కూడా కావాలి.
అందులో డీ లేదు,
నేను రాసుకుంటాను. రా. పదండి రా, ఏదో బెత్తర మొఖాలు వేసుకొని పదండి.
నువ్వేంటన్నా ఆడిని చూస్తే జాదుగాడులో ఉన్నాడు, వాడు మన గ్యాంగ్లో ఎందుకు?
రే, మీరందరూ లక్షల కోసం పనిచేస్తే వాడు లక్ష్యం కోసం పనిచేస్తాడు. వాడి ఊపిరిలో కూడా లక్ష్యం కనిపిస్తుంది. చూడండి, చూడు.
గా బచ్చగాని చేతిలో ఓడిపోడు సమ్మగునాదిరా. మన చేతికి చిక్కాల్సిన డాన్సీన్ గాడు వాళ్ళ చేతికి చిక్కినప్పుడే సగం చచ్చినాం. మన చేతిలో చావాల్సిన వాళ్ళు చంపిరు.
పూర్తిగా చచ్చా.
వాడు నాకే బక్కి కొట్టి దుగ్గల్ సాబ్కి దగ్గరైపోయిండు. మనందరినీ తూతెంబలగాలని చేసిండు. దుగ్గల్ సాబ్ దగ్గర పోయిన మన ఇజ్జత్ మళ్ళీ తిరిగి రావాలంటే గా మాచిరాజుగాడు ఇంతగానం హుషారెట్లయిండో మీరు కనిపెట్టుర్రి.
నీ పాస్పోర్ట్, టికెట్. రేపు నువ్వు జర్మనీ వెళ్తున్నావు.
జర్మనీయా? నువ్వు సూపర్ బాసు. ఫస్ట్ వరకే ఇంటర్నేషనలా? అక్కడ ఏం చేయాలి? స్మగ్లింగా, కిడ్నాపా, మర్డరా? దేనికైనా రెడీ బాస్.
అవేవి కాదు, లవ్ చేయాలి.
మరి లవ్వా? ఇదే ఫిట్టింగ్ అండి.
అవును, ఆ నర్సింగ్ గాడి చెల్లి జర్మనీలో చదువుతుంది. తనంటే వాడికి ప్రాణం. వాడికన్నా ఎక్కువగా వాడు తన చెల్లినే ప్రేమిస్తాడు. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించాలి. నువ్వంటే పిచ్చెక్కెల్లా చేయాలి. దాంతో ఆ నర్సింగ్ గాడికి పిచ్చెక్కాలి.
డాన్ లవ్ చేయటం ఏంటి? నేను చేయను.
డాన్ అవ్వడానికి ఏదైనా చేస్తానన్నావు. ఆఫ్టర్ ఆల్ లవ్ చేయలేవా? అన్ని క్వాలిటీలో ఉన్నవాడే డాన్ అవుతాడు.
హిస్టరీలో డాన్ లవ్ చేయటం ఎక్కడా లేదండి.
ఎందుకు లేదు? దావుద్ మందాకిని, అబూ సలీం మోనికాని ప్రేమించలేదా? వీడేంటి ప్రతిసారి పైకి చూస్తున్నాడు?
అయితే నాకు ఓకే, కాకపోతే నాకు ఇంకో టికెట్ కావాలి.
ఎందుకు?
డాన్ ఇప్పుడు సింగిల్ గా వెళ్ళటం, కంపెనీ ఉండాలి.
బాబీ అదేంటో చూడు. అమ్మాయి డీటెయిల్స్ అన్ని బాబీ గడికి తెలుసు, వీడే వచ్చి చూపిస్తాడు.
ఓకే పదా.
ఓకే.
అదేంటి బా, ఆ నర్సింగ్ గారి చెల్లెని లవ్ చేయడానికి ఈడే దొరికాడా నీకు?
గేదేదో మొన్న టీవీలో చూడలేదా అమ్మాయిలో వాడికున్న క్రేజ్? అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది. నేనిచ్చే ఈ స్ట్రోక్ కి ఆ నర్సింగ్ గడు పిచ్చోడు అవడం ఖాయం.
బోర్డింగ్ పాసులు రండి.
ఈడో మోడమోహం,
మధ్యలో ఈడెందుకురా జ్యోతిక సిత్తప్ప?
ఈడే మరి ఆమెను చూపించేది. పదా పద పద.
అమ్మాయి ఏంట్రా
అవును, మనం వెళ్తున్న హాలిడే కాదు, ఆపరేషన్ మీద.
డాన్లు చేసి అయిపోయి ఇప్పుడు నాకు అర్థమైందిరా. పోతూ పోతూ నువ్వు ఒక్కడే పోకుండా నన్ను కూడా తీసుకెళ్తాను, పైన కంపెనీ ఇస్తానని.
ఫ్రెండ్షిప్ అంటే అంతే కదరా.
ఇదిగో ఇదే ఆ నర్సింగడ్ చెల్లెలు చదివే కాలేజీ.
కాలేజీ రేంజ్ లో ఉంటే పాపే రేంజ్ లో ఉంటుందో
జ్యోతిక సిత్తప్ప, ఈ కాలేజ్ కట్టించింది నేనేనా?
నాకు తెలీదు.
మరేం తెలుసురా. అట్ట చిరాగ్గా చూడకరా, మధ్యలో అప్పుడప్పుడు నవ్వరా. వద్దురోయ్.
అదిగో నర్సింగడ్ చెల్లెలు.
ఏదా వైట్ బ్యాగా?
అవును.
నర్సింగ్ గారు చెల్లంటే యావరేజ్ అనుకున్నాను, సూపర్ హిట్ ఫిగర్ అదిరింది.
అయ్యి బాబోయ్, ఇక్కడ ఫిగర్స్ సూపర్ గా ఉన్నారా. ఇండియాకి వెళ్ళేటప్పుడు రెండు తీసుకెళ్దాం. Hi India, Hyderabad Dandi.
Hi Deepti, I love you.
Oh, that smell.
చూశారుగా?
చూసాం చూసాం, ఆ అమ్మాయిని చూసాం, అమ్మాయికి ఉన్న కాంపిటీషన్ చూసాం. మామూలు ఫాలోయింగ్ కాదు.
ఇదిగో అన్న దగ్గర చేరినంత ఈజీ కదా అమ్మాయిని పడేయడం.
పోటీ లేకుండా గెలవటం ఈ డాన్స్ సీన్కి అస్సలు ఇష్టం ఉండదు. హైదరాబాద్ లో అమ్మాయిలు పడగొట్టడానికి ఆస్తులు సరిపోవట్లేదు, మరి కంచెను పడగొట్టాలంటే బోలంత ఖర్చు అవుద్ది.
ఏంటిది?
Gold card.
ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు.
అయ్య బాబాయ్, ఇది చాలా మంచోడ్రా.
పని జరగకపోతే డబుల్ వసూలు చేస్తానన్నాడు అన్న.
మా దగ్గరే ఉంది వసూలు చేయడానికి తూల్ కట్ట.
ప్రాణాలు ఉన్నాయిగా.
ఒరే బాబిగా, నువ్వు ఇంత నెగిటివ్ గా ఎలా పుట్టావురా?
చిన్నప్పటి నుంచి అంతే.
నేను చూస్తుంటే కొలబొడి చేయాలనిపిస్తుంది. అర్జెంట్ గా ఇండియా తప్పే ఏదో ఆదో ఫేస్ అంబాజీపేట మొహం నువ్వుని.
వెళ్తా వెళ్తా వెళ్తా, కానీ వెళ్లే ముందు ఒకటి గుర్తించుకో.
ఏటో అది?
అమ్మాయి చదువు పూర్తి చేసుకుని 15 రోజులు ఇండియా వెళ్ళిపోతుంది. మీరేం చేసినా ఈ 15 రోజులే జాగ్రత్త మరి.
సరే మా తెలుసులేలా. ఎవడ్రా ఏదో సత్రకాయ మొహీడు ఏదో అని.
ఎలా
ఒరే రామ్స్, నువ్వేరా రామారావా?
ఆడేవాడు?
ఈ రోజు నుంచి పేర్లు గెటప్స్ చేంజ్. దేని గీకటం దాని గోకటం.
ఫ్యాంటాస్టిక్ బేబ్స్, సైకాలజీలో 95% వచ్చిన ఫస్ట్ ఇండియన్ నువ్వే.
How is possible?
మీరందరూ బుక్స్ చదివారు, నేను <laughs> మనుషుల్ని చదివాను అంతే. నిన్నెవరైనా ఫూల్ని చేయడం impossible babes.
Of course.
అయ్య బాబాయ్, ఇంత మంచి డ్రెస్ చేస్తారు ఎప్పుడు అనుకోలేదురా బాబా.
భాష మార్చు, స్టైల్ బేబే స్టైల్.
ఓకే రే, నీకింత పొడిగిచ్చేస్తారా Oscar award.
ఏంట్రా అది? రే గుంటలు ఇక్కడే ఉన్నాయి. So Rams, what actually I'm trying to tell you, మనల్ని చూస్తున్నాయా లేదా?
yeah చూడలేదు.
మనకి లేట్ ఎందుకు, మొదలెట్టు నటన.
ఇదే నీ final destination?
Decision. One cappuccino.
నువ్వు I love you చెప్పకపోతే అమ్మాయి చచ్చిపోతానంటుందిరా.
చచ్చినా చేయను రా.
పోనీ ఇప్పుడు I love you చెప్పరా, అమ్మాయి బతుకుతుంది.
అరే లవ్ చేయగానే I love ఎలా చెప్పంటావు?
అయితే ఇప్పుడు లవ్ చేయి.
ఎప్పుడు పడితే చేయడానికి లంచ్ కాదు, లవ్ రా ఇడియట్.
You mean మధ్యాహ్నం భోజనం?
Exactly.
Oh shit Andrea, I'm sorry, I can't save you.
Stupid.
One beer.
తాగుబోతే ఎదవా.
He's different yeah. చూసావా, ఫస్ట్ టైం ఒక అమ్మాయి I love you చెప్తే రిజెక్ట్ చేస్తున్న మగాడిని చూస్తున్నాను.
బుల్షిట్. కావాలనే మన ముందు షో ఆఫ్ చేస్తున్నాడు. మీలాంటి బుర్రలేని వాళ్ళు అది నిజమని నమ్మి పడిపోతారు. Psychology, remember, it's just.
He's the one. He's responsible.
You are Mr. Seenu?
Yes, officer.
She was about to jump off the bridge, try to commit suicide. She says you are the reason. Can you come to the station?
Station? But why? What is my crime? She wants me to love her. I said, I cannot. Is it a crime?
Love?
I love him. I can live without him. Please help me. Please.
Oh, sorry, Mr. Seenu. It was big misunderstanding.
Yeah, It's okay, officer.
Sorry.
It's okay.
చూసావా?
Sorry for the trouble.
Come on, let's go.
It's okay. <laughs> That's okay, yeah.
Seenu, I love you.
Okay.
Please, love me.
పాపం ప్రేమించరా.
ఏంట్రా పాప ప్రేమించేది? ఇలా ప్రేమించుకుంటూ పోతే సగం జర్మనీ నా వెనకాలే ఉంటుంది. ఎంతమందిని ప్రేమించమంటావు? ఈ రోజేమో ఆండ్రియా, రేపు ఈఎంఏ వచ్చు, ఎల్లుండి ఈఎంఏ వచ్చు, ఆ తర్వాత వీళ్ళందరూ అవ్వచ్చు. ఉన్నది నేను ఒక్కనేరా, ఎలా చేస్తా చెప్పు? సెటిల్ చేయి, సెటిల్ చేయి, సెటిల్ చేయి.
అలా కదా రే. Andrea, Andrea, don't cry. నీ చేతుల్లో కండ్రియా, you come.
What Seenu? Go go go.
Sorry girls, sorry sorry. She's too much, too much, too much. Hey, where is my cappuccino yaar? Where is my cappuccino? Get me cappuccino.
Okay, let's go.
How's my acting?
Mind blowing. You come Hyderabad, I introduce you Puri Jagannadh Rajamouli. Okay, <laughs> Okay, bye, see you.
Thank you.
Bye.
1200 యూరోలు అయిపోయారా? అంటే ఎన్ని వేలు? ఎంతకీ పని జరిగిందా? ఎలా?
మేరే పాస్ ఐడియాస్ high, sketches high और एक కెమెరా హై, గీకడానికి గోల్డ్ కార్డ్ హై. పాప పడిపోయినట్టే పదా.
ఓ అలాగా, ఇదిగో వచ్చేసాడు.
అండి, ఆల్రెడీ మన విషయం మా నాన్నగారు చెప్పేశానండి. మా నాన్నగారు కూడా ఒప్పేసుకున్నారండి.
ఒప్పుకోవాల్సింది మీ నాన్న కాదు, నేను.
పాపం ప్రేమించవే.
పాపం అని ప్రేమించమంటావా? ఇలా ప్రేమించుకుంటూ పోతే సగం జర్మనీ నా వెనకే ఉంటుంది.
సేమ్ డైలాగ్ ఎక్కడో విన్నాను. నిన్న కెఫేలో ఇండియన్ కుర్రాడు కూడా సేమ్ డైలాగ్ కొట్టాడు. ఓహో, వాడు నీకు పక్కా మేల్ వర్షన్.
బుల్షిట్. వాడికి నాలాంటి తగిలుంటే ఈ పాటికి తల కిందులుగా పడుండేవాడు.
Ram, I think this is the perfect location.
Yeah Seenu,
నువ్వు లైటింగ్ ఏదైనా సెట్ చేసుకో, ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం.
అయితే ఇప్పుడే పడే చూద్దాం.
ఎవరిని?
అతన్ని.
సో నాతో ఛాలెంజ్ చేస్తున్నావా?
ఆల్రెడీ చేసేసాను.
Just watch.
Together you'll be just fine. Throw your hands up in the air and say, come out party with us now.
Wow, mind blowing, fantastic. Rams, అదిరిపోయిందిరా. Hey you, move aside. Hey Rams, అడ్డమైన వాళ్ళందరూ ఫ్రేమ్ లోకి వచ్చేస్తారు చూడు.
sir, ఎక్కడండి?
ఇక్కడ కాదురా ఇడియట్, అక్కడికి వెళ్ళు.
ఇదిగో ఇలా సెంటర్ లో దొప్పించుకోపోతే అలా సైడ్ లో దొప్పించుకోవచ్చు కదా. ఓ తెలుగు రాదు కదా. నో సెంటర్, సైడ్ దొబ్బింగ్ దొబ్బింగ్. Okay sir.
Yeah, okay, perfect.
Welcome, welcome, welcome back. So babes, you lost the bet. అతను చాలా టఫ్ అని చెప్పానుగా. Come, let's go.
Hello, excuse me. Yeah, you. I'm Seenu, super fantastic fashion photographer from India.
తెలుగులో చెప్పండి.
Telugu? Hey Rams, Telugu వాళ్ళరా?
ఏంటి తెలుగా? అయ్య బాబాయ్, ఫిగర్ చూసి జర్మనీ అనుకున్నారండి బాబు.
ఇక్కడ ఒక మ్యాగజైన్ కవర్ పేజ్ షూట్ చేయడానికి వచ్చాము.
సో
మాకు ఒక అందమైన ట్రెడిషనల్ అమ్మాయి కావాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారా?
డబ్బు ఎంతైనా పర్లేదండి, గీకిచ్చేస్తాం.
వాట్?
అదేనండి కార్డు.
అంటే మా ఫ్రెండ్ అందంగా లేదా?
హలో, అందం అంటే చూడాలి చూడాలి అనిపించాలి తప్ప చూసేసాం చూసేసాం అనిపించకూడదు. మాకు కావాల్సింది Indian traditional beauty, pole dancer కాదు.
What the hell? How dare you call me pole dancer?
Excuse me?
Hello hello, hold hold one second.
Mr. Sinu, I'm love with you.
Yeah, tell me Carla.
Will you marry me? Please, Sinu.
Oh, not again. I'm sorry Carla. Rams, handle చేయరా.
ఏది హ్యాండిల్ ఏది?
Ram
Carla, you come, I give my Kaya.
ఎక్కడున్నావు? Pole dancer.
Bullshit.
Me friend బాగా హర్ట్ అయినట్టుంది.
అవదా, నేను కూడా అయ్యాను.
ఆవిడ అయ్యారంటే అర్థం ఉంది. ఇంత అందంగా ఉన్న మీరు ఫీల్ అవటం ఏంటండి? What you say Rams?
She very beautiful. ఈవిని మన కవర్ పేజ్ మీద వేసుకుందామా?
ఈవిడ కవర్ పేజ్ మీద ఉంటే ఆ మ్యాగజైన్ మూసుకోవాల్సిందే.
Excuse me, what you mean?
అవునండి, మీరు కవర్ పేజ్ మీద ఉంటే బుద్ధుడు ఎవరన్నా లోపలికి వెళ్తాడా? What you say Rams?
Cover చించేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు. She cover beauty.
Rams control.
మీరు నన్ను మరీ ఎక్కువ పొగిడేస్తున్నారు.
సారీ అండి, అది నా వీక్నెస్. అందాన్ని నేను పోగొట్టకుండా ఉండలేను.
Priya,
అంటే మీ ఫ్రెండ్ ఏంటో ఓ తెగ ఊపేస్తుంది.
I say come on, I have to go. Bye.
ఏమండి ఏమండి, రేపు morning sharp 10 o'clock, traditional beauty, water front.
సీనే, నువ్వు వెళ్ళే రూట్ నాకేం అర్థం కావట్లేదురా.
అరే రామారావా, నేను వెళ్తున్న రూట్ ని ఫింగరింగ్ అంటారు. నేను కిలికిన కిలుకుడికి గిలగిల గిలగిల కుడేసుకుంటది.
ఏంటిది?
గుంట.